నాకు కాస్త డౌట్స్ ఉన్నాయే సత్య, వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తావా? నువ్వు మ్యాథ్స్లో బాగా బ్రిలియంట్వి కదా. అబ్బా ఇప్పుడు నేను చెప్పలేనక్క. సత్య రావే అనే విధంగా అనగానే వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. మరోవైపు మాత్రం అలా బెడ్షీట్ తీసుకోవడానికి వెళ్తూ ఉండగా అంతలో కళ్ళు తిరిగి శంకర్ బెడ్ మీద పడిపోతాడు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం అందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటే అప్పుడు అక్కి ఇలా అంటూ ఉంటుంది, నిజంగా అక్కడ బర్గర్లు అవన్నీ తిని చాలా బోర్ ఎక్కేసింది. ఇండియా ఫుడ్ ఇండియా ఫుడ్డే. ఇలా ఈ ఇండియా ఫుడ్ తింటుంటే మాత్రం చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్. నిజంగా ఇదొక అమృతంలాగే అనిపిస్తుంది. ఫ్రెండ్ నీకొకటి చెప్పనా? ఏంటిది? అక్కి స్వయంగా పాస్తా చేస్తానని చేసింది, కానీ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. అన్నయ్య ఎందుకన్నయ్య అవన్నీ ఇప్పుడు ఎందుకు గుర్తు చేస్తున్నావు చెప్పు అనే విధంగా అక్కి అంటూ ఉంటే అంతలో రాకేష్ వస్తాడు. ఏంటి అబ్బాయి పార్టీకి వెళ్దామని చెప్పి నువ్వు ఇక్కడ భోజనం చేస్తున్నావేంటి? అయినా అక్కడ డ్రింక్ అని చాలా రకాల అదర్ కంట్రీస్ ఫుడ్సే ఉంటాయి, ఇండియా ఫుడ్ ఉండదు కదా. ఎలాగో నేను వచ్చినా నేను తినను, అందుకే ఇక్కడ తింటున్నాను. వస్తానని చెప్తున్నాను కదా. ఎక్కడికి అబ్బాయి? ఫ్రెండ్ది బర్త్డే ఉంది, పబ్లో అరేంజ్ చేశాడు, అందుకే రాకేష్ రమ్మంటే వస్తానని చెప్పాను. నువ్వు కంపెనీ లేకుండా నేను వెళ్తే నాకు బోర్ కొడుతుంది కదా అబ్బాయి. నేను ఎలా వెళ్తానని అనుకున్నావు? ఎలాగైనా సరే నేను నీతో పాటు వస్తాను, కానీ నాకు అక్కడ అంత కంఫర్ట్గా ఉండదు. అభయ్కి నచ్చినప్పుడు ఎందుకు తీసుకెళ్ళడం అంటే అది ఎందుకంటే అభయ్కి నచ్చింది ఏది చేయడానికి వీల్లేదు. తను చెప్పింది చెప్పినట్టు జరగాలి. సరేలే, ఇక నువ్వు రాకుండా నేను వెళ్తానా? ఎలాగో వచ్చావు కదా, భోజనం చేయి. ఏంటి మీరు నన్ను భోజనం చేయమని అంటున్నారా? ఇది కలనా నిజమా అర్థం కావట్లేదు. శత్రువైనా సరే ఇంటికి వస్తే భోజనం పెట్టి పంపించడం అది వర్ధన్ కుటుంబ ఆచారం. అందుకే ఆర్య చెప్పింది ఏది కూడా నేను మర్చిపోను, పాటిస్తూనే ఉంటాను. సరే అయితే, అంటే మీరు నన్ను శత్రువులా భావిస్తున్నారా? ఇప్పటికైతే శత్రువు కాదు అని అనుకుంటున్నా. శత్రువు అని తెలిస్తే మాత్రం ఇక ఈ ఇంట్లో అడుగుపెట్టే అర్హతే ఉండదు. ఏంటి నన్ను శత్రువు అనుకుంటున్నారా? జోక్ చేశాను, సరేలే కూర్చొని భోజనం చేయి అని అనగానే వెంటనే ఇక రాకేష్ అందరితో కలిసి కూర్చొని భోజనం చేస్తూ ఉంటాడు.
అక్కి, అభయ్, మీరిక ఆర్యవర్ధన్ ఇండస్ట్రీని మీరే చూసుకోవాలి. ఏంటి ఫ్రెండ్ మమ్మల్ని చూసుకోమంటున్నారేంటి? అంత పెద్ద కంపెనీని మేమెలా చూసుకుంటాము? మా వల్ల కాదు. మేము ఎంప్లాయీగా ఉండి ఆ తర్వాత కొన్నాళ్ళ తర్వాత చూసుకోగలం, కానీ ఇప్పుడు మేము చూసుకోలేం ఫ్రెండ్. అయినా నువ్వు చూసుకుంటున్నావు కదా. లేదు, మీకు కూడా బాధ్యతలు అప్పచెప్పాలి కదా. బాధ్యతల గురించి తెలియాలంటే మీరు బాధ్యతలు మోస్తేనే అర్థమవుతుంది. అలాగే మీకు ఒక సర్ప్రైజ్ ప్లాన్ కూడా ఉంది. ఏంటి ఫ్రెండ్ అది? మీకు చూపించబోతున్నాను. ఆ సర్ప్రైజ్ ఏంటి అని చెప్తే కాదు, చూపిస్తేనే థ్రిల్ ఉంటుంది. మామ్ డాడీ యానివర్సరీ ఏమైనా? లేదు, మీ కళ్ళ ముందుకే నేను తీసుకొని రాబోతున్నాను కదా. ఏంటి ఫ్రెండ్ ఏమంటున్నావు అని అంటూ ఇద్దరు షాకింగ్గా జెండీని అలానే చూస్తూ ఉంటారు. అంటే అలాంటి సర్ప్రైజ్ని మీరు ఫీల్ అవ్వబోతున్నారని చెప్తున్నాను. మీరు బాధ్యతలు అప్పచెప్తారా? ఎలా బాధ్యతలు అప్పచెప్తారో నేను చూస్తాను. అసలు వర్ధన్ కుటుంబ వారసులు వీళ్లకు వర్ధన్ కంపెనీని మోసే అర్హత లేదని నిరూపిస్తా. ఆ కంపెనీలో ఉన్న వాళ్ళతోనే చీకొట్టిస్తే ఇక అప్పుడు ఎలాంటి బాధ్యతలు వీళ్ళు మోయలేరు అని అనుకుంటూ ఉండగా మరోవైపు మాత్రం గౌరీ రూమ్లోకి వస్తుంది. సంధ్య అప్పుడే పడుకుందా అని అనుకుంటూ వెంటనే ఇక గౌరీ కూడా పడుకుంటుంది. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం, అవునక్క, ఏంటి అక్క మనల్ని పొద్దున్నే లేపి కాఫీ ఇస్తుంది కదా, మరి అక్క నా రూమ్లోకి రాకుండా ఇంకా రూమ్లోనే ఉందా? ఏమో అదే నాకు కూడా అర్థం కావట్లేదు సత్య. అసలు అక్క లేసిందా లేదా అని మనం రూమ్లోకి వెళ్తే మనకు తెలుస్తుంది కదా, పద వెళ్దాం అని అంటూ రూమ్ వైపు వెళ్తూ ఉంటారు. మరోవైపు మాత్రం రూమ్లోకి వెళ్ళగానే శంకర్, గౌరీ ఇద్దరు కూడా ఒకరిపై ఒకరు చేసుకొని పడుకొని ఉంటారు. ఆ దృశ్యాన్ని చూసిన సత్య, సంధ్య ఇద్దరు షాక్ అయిపోతారు. ఇది కలనా నిజమా? లేదు, మనం ఇంకా కలలోనే ఉన్నట్టున్నాం, ఇది నిజం కాదు కదా అక్క అని ఇద్దరు అనుకుంటూ ఉండగా అంతలో ఒక్కసారిగా ఇద్దరు కళ్ళు తెరుస్తారు. అలా ఒకరికొకరు చూసుకొని గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అని చెప్పుకుంటూ ఉంటారు. అలా వెనుతిరిగి నేనేంటి గుడ్ మార్నింగ్ చెప్పాను? హే కాదు కాదు, కలనా కలలోనా అని ఇద్దరు అనుకుంటూ అలా ఇద్దరి ఫేస్లు చూసుకోగానే అమ్మా అని గట్టిగా అరుస్తారు. ఇక సంధ్య, సత్య కూడా అరవడాన్ని చూసి పైనున్న శంకర్ తమ్ముళ్ళు పరిగెత్తుకుంటూ క్రిందికి వస్తారు. అదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అసలు మీరేంటి ఇక్కడ ఉన్నారు? సత్య నువ్వు కదా ఉండాలి అంటే అక్క నీ దగ్గరికే వద్దామని అనుకున్నాను, అంతలోనే ఇదిగో ఈ అక్కే కాస్త మ్యాథ్స్లో చెప్పాలి అని చెప్పి రూమ్లోకి తీసుకెళ్ళింది. మరి ఆ విషయం నాకు వచ్చి చెప్పాలి కదా.
ఎందుకులే అని ఊరుకున్నాను. ఇప్పుడు మరి ఏం జరిగింది? అయినా మీరేంటండి ఇలా నా రూమ్లోకి వచ్చి పడుకోవడం ఏంటి? అంటే గౌరీ గారు నాకేం జరిగిందో తెలియదు, టాబ్లెట్ వేసుకున్నాను, వచ్చి ఇదిగో ఈ బెడ్లో వాలిపోయాను. ఇదిగో ఇదంతా ఈ స్టోరీ జరిగిపోయింది. ఏంటి స్టోరీనా? స్టోరీ లేదు ఏం లేదు, దీని గురించి ఆయన మాట్లాడుతున్నారు. ఏంటక్క ఆయన అంటున్నావు? అంటే ఆయన అంటే నన్ను నన్ను అని అంటున్నారు అంతే కదా. గౌరీ ఏంటి గౌరీయా? గారు అని నేను చెప్పకముందే మీరు గౌరీ అని అంటున్నారు. ఏంటో కానీ ముందు మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి, ఎంతోమందికి ఎన్నో రకాల డౌట్స్ వస్తున్నాయి. సరే గౌరీ గారు పదండ్ర తమ్ముళ్ళు అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే, అక్క ఇదంతా నిజమేనా? కానీ ఇక్కడ ఏమీ అని అనగానే వెంటనే సరే అక్క అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. అన్నయ్య నువ్వు బాగానే ఉన్నావు కదా, ఏం కాలేదు కదా? నాకేమవుతుందిరా, ఆ టాబ్లెట్స్ వేసుకోగానే పూర్తిగా పడుకొని పోయాను. ఓ అంతే కదా అన్నయ్య, అంతే అంతే అనే విధంగా అంటూ, ఒరే ఒరే చిన్నోడా పెద్దోడా ఈ విషయం ఎక్కడ చెప్పకండ్రా, పరువు పోతుంది. సరేలే అన్నయ్య అని అంటూ వెళ్తూ ఉండగా మరోవైపు యాదగిరి జెండే దగ్గరకు వస్తారు. యాదగిరి, నేను ఆర్యవర్ధని ఇండస్ట్రీ ఇక పిల్లలకు అప్పచెప్పాలని అనుకుంటున్నాను. ఏంటి సార్ ఇప్పుడే ఇంత చిన్న వయసులో అంత పెద్ద బాధ్యత? బరువు బాధ్యతలు ఎక్కువైతేనే బాధ్యత గురించి తెలుస్తుంది యాదగిరి. అలాగే ఇంకో సర్ప్రైజ్ కూడా ఇవ్వబోతున్నాను. ఆర్య అనులని పిల్లలకు చూపించబోతున్నాను. కానీ పిల్లలు ఎలా రియాక్ట్ అవుతారో, చాలా సంతోషంగా రియాక్ట్ అవుతారు సార్. అవును కానీ సార్ పిల్లల్ని చూస్తే గత జన్మ మొత్తం గుర్తుకు వస్తుందేమో, మనల్ని చూస్తే గుర్తుకు వచ్చిందా యాదగిరి? ఏమో పిల్లల్ని చూస్తే గుర్తుకు వస్తుందో లేదో, కానీ ఆ రోజు మాత్రం చూపించదలుచుకున్నాను. ఆ తర్వాత అమ్మ నాన్న అని ఇద్దరిని పిలిస్తే ఎలా సార్? ముందే అక్కి అబ్బాయిలకు చూపించాక జరిగిందంతా చెప్పాలని అనుకుంటున్నాను యాదగిరి. సరే సార్, ఇక మీ ఇష్టం. నువ్వు రాకేష్ గురించి ఎంక్వైరీ చేసావా? అసలు అతను ఎక్కడి నుండి వచ్చాడో తెలుసుకున్నావా? సార్ తెలుసుకుంటున్నాను సార్, ఇంకొకరిని కూడా పెట్టాను. అతను ఎక్కడి నుండి వచ్చాడో ఇంకా పూర్తిగా వివరాలు తెలియలేదు. సరే, ఎందుకంటే అతన్ని చూస్తుంటే నాకు ముందు నుంచే అనుమానంగా ఉంది, అందుకని అంటున్నాను. నాకు కూడా సార్ ముందు ఆ రాకేష్ పనిలో ఉంటాను అని యాదగిరి అంటూ ఉంటే అంతలో బాబాయ్ ఇలా వచ్చావేంటి బాబాయ్ అని అంటూ సంధ్య సత్య ఇద్దరు వస్తారు. అవునమ్మా అక్కేది ఎక్కడికి వెళ్ళింది? మీరు ఇంకా కాలేజ్కి వెళ్ళలేదా? బాబాయ్ వచ్చేసావా? ఇలా వచ్చారేంటి? అమ్మా నీతో మాట్లాడడానికి వచ్చాను. అవునమ్మా మొన్న మీరు డెకరేషన్ అన్నీ చేశారు కదా దగ్గరుండి, ఎలా జరిగింది? బాబాయ్ చాలా బాగా జరిగింది బాబాయ్ అనే విధంగా గౌరీ చెప్తూ ఉంటుంది.